Hi hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Usha's Manavi. నేను మీ ఉషా అంకల్. మనం ఈ వేసవికాలంలో దొరికే పచ్చి మామిడికాయలతో ఎన్నో రకాల చట్నీలు పెట్టుకుంటూ ఉంటాం కదా. మామిడికాయ తురుము పచ్చడి అనేది మనకు సంవత్సరం వరకు కూడా నిల్వ అనేది ఉంటుంది. ఈ చట్నీ మనం అన్నంలోకి మాత్రమే కాదండి, టిఫిన్స్లో కూడా తినడానికి చాలా బాగా ఉంటుంది. సరైన కొలతలతో మనం చట్నీ అనేది పెట్టామంటే అది పాడయ్యే ప్రసక్తే లేదండి. ఈరోజు నేనైతే రెండు పెద్ద మామిడికాయలను తీసుకున్నాను. ఇవి రెండు మాకు హాఫ్ కేజీ కంటే కూడా ఎక్కువగానే ఉన్నాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని తడి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా చిక్కు తీసేసుకొని దాన్ని ఈ విధంగా చక్కగా తురిమి పెట్టుకోవాలి. ఈ తురిమి పెట్టుకున్న తురుము వచ్చి నాకు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉందండి. పావు కేజీ కంటే కూడా ఎక్కువగానే ఉంది. దీనిలో ఒక ఫార్టీ గ్రామ్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక సిక్స్టీ గ్రామ్స్ కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇక ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి తయారు చేసుకున్న పౌడర్ అన్నమాట. దీన్ని ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆవాలు మెంతులను క్వాంటిటీ ఎలా తీసుకున్నానంటే, ఒక కప్పు ఆవాలు తీసుకుంటే ఒక పావు కప్పు మెంతులు అనేవి తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు జీలకర్ర అనేది ఈ పౌడర్కి మనం ఉపయోగించాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకు చట్నీకి సరిపడా నేనైతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. దీనిలో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక రెండు మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత దీనిలో ఒక త్రీ స్పూన్స్ వరకు ఇంగువ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి మీ ఇష్టం అండి. మీరు ఎక్కువగా తినాలి అని మీకుంటే మీరు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదా తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దీన్ని మొత్తాన్ని మనం చక్కగా బాగా వేయించుకోవాలండి. తర్వాత దీన్ని మొత్తము బాగా చల్లారబెట్టుకోవాలి. మనం ఇది బాగా చల్లారిన తర్వాతే మనం చట్నీలో దీన్ని కలుపుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది. వేడి వేడిగా ఆయిల్ ఉన్నప్పుడు మనం చట్నీలో పోయకూడదు. ఈ విధంగా ఈ పోపంతా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఏదైనా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నట్లయితే లేదా జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఇది నిలవ ఉంటుంది. ముందుగా ఆ బాటిల్ని శుభ్రంగా వేడి నీళ్ళతో కడుక్కున్న తర్వాత ఎండలో కొద్దిగా బాగా ఆరబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఈ చట్నీ పెట్టి స్టాక్ చేసుకోవచ్చు. దీన్ని టిఫిన్స్లోకి, అన్నంలోకి, దేనిలోకైనా కూడా ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.